శాలువా కప్పి ఆయనకి పుష్పగుచ్చం అందించవలసింది కోరుతున్నాం.
సత్యబాబు గారికి, మల్లయ్య గారికి, బ్రహ్మానంద గారికి, ఇంకా పెద్దలు అందరికీ కూడా, అలాగే సభ్యులకి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఇది ఒక కొత్తదనం. నిన్న మన గౌరవ పల్లయ్యాచార్య గారు ఏం చెప్పారంటే, దేవి గారు మనం నాయకులు వెళ్ళి కలుస్తాం.
సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో వీరబ్రహ్మేంద్ర గారి దయవల్ల అందరూ పని పాటలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాను.
అందించినటువంటి పెద్దలకు, స్వర్ణకార సోదరులకు నా హృదయపూర్వక నూతన శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేట విశ్వకర్మ స్వర్ణకార సంఘ అధ్యక్షుడు అయిన నేను మన సభ్యులందరికీ, తర్వాత నాకన్నా ముందు పదవి చేసిన మాజీ ప్రెసిడెంట్ గారైన వెంకట శ్రీనివాసరావు గారికి, గౌరవ పల్లయ్య గారికి, గౌరవ అధ్యక్షులు బాబా సూరిబాబు గారికి, ఉప్పరాపల్లి సత్యబాబు గారికి, అలాగే ఇక్కడికి రానటువంటి గోవిందలపూడి మల్లయాచార్య గారు, ఉప్పరాపల్లి బ్రహ్మానందం గారు, అలువేలు ప్రభాకర్ రావు గారికి, అందరికీ కూడా ఇక్కడ ముఖ్యంగా ప్రెసిడెంట్ గారైన నెల్లిపూడి బ్రహ్మాజీ గారికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం.